ఆ మధ్య ఒక ఆర్టికల్ చదివాను, సక్సెస్ఫుల్ క్రికెటర్స్ వారిలో విరాట్ కోహ్లీ ఒకరు. అన్న క్రికెట్ జోలి మనకెందుకు అని అంటారా? నాకు అంతగా వాటి విషయాలు తెలియ వాస్తవంగా అవి చూసే అంత తెలుసుకునేంత టైం ఉండదు, క్రికెట్ చూసే అంత టైం. కానీ యేసు ప్రభు వారు ఒక మాట అంటారు, సర్పంలో నుంచి కూడా పాఠం నేర్చుకోమని. విరాట్ కోహ్లీ అద్భుతమైన బ్యాట్స్మెన్, ఏమంటారు పరుగుల మిషన్ అంటారు ఆయన్ని, పరుగుల మిషన్, రన్నింగ్ మిషన్ అని. ఇంత సక్సెస్ఫుల్ క్రికెటర్ అవటానికి కారణం, తను క్రికెట్ రంగంలో అడుగుపెట్టినప్పుడు ఆయనంత ఫిజికల్ ఫిట్నెస్గా ఉండేవాడు కాదట. ఆయనకు విపరీతంగా చాక్లెట్లు తినే అలవాటు. ఆ స్వీట్స్ చాక్లెట్స్ తిని మొత్తం బాడీ షేప్ అవుట్ అయిపోయింది. బాగా లావైపోయి పరిగెత్తలేకపోతున్నాడు. ఒకవేళ బంతిని కొట్టినా అంత చురుగ్గా మైదానంలో పరిగెత్తలేకపోతున్నాడు, ఫీల్డింగ్ చేయలేకపోతున్నాడు. అప్పుడు ఒక కోచ్ చెప్పాడట, సక్సెస్ఫుల్ క్రికెటర్ కావాలంటే, నువ్వు విజేతగా మార్చబడాలంటే, శిఖరాల మీద కూర్చోవాలంటే కోహ్లీ నీ అలవాట్లు మార్చుకో. నీ అలవాట్లు మార్చుకుంటే నీ మార్పే నీ గెలుపు. ఆ మాట విన్నాడు. ఆ మాట విన్న తోడనే చాక్లెట్ల మీద ఉన్న మక్కువ చంపేసుకొని ఆ దినం నుండి దాన్ని ముట్టటం మానేసి ఫిజికల్ ఫిట్నెస్ సాధించాడు. చివరికి సచిన్ టెండూల్కర్ రికార్డును బ్రద్దలు కొట్టే అద్భుతమైన ఆటగాడిగా చరిత్ర పుటల్లో ఈరోజు నిలవబడ్డాడు. ఆ కోచ్ చెప్పాడట, నీ మార్పే నీ గెలుపు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి, నీకే చెడ్డ అలవాట్లున్నాయి, నీకే పనికిమాలిన అలవాట్లున్నాయి, దేవునికి దుఃఖాన్ని తెప్పించే ఏ చెడు వ్యసనాలకు నువ్వు బానిసవైపోయావు. ఈ వాక్యం వింటుండగా నీ అలవాటును మార్చుకోగలిగితే, సిగరెట్ల అలవాటు ఉందా, సెల్ ఫోన్ అలవాటు ఉందా, మద్యం అలవాటు ఉందా, దేవునికి అయిష్టంగా బ్రతికే కొన్ని ఆయాసకరమైన జీవితపు అలవాట్లకు నువ్వు బానిసైపోయావా? ఈ వాక్యం వింటుండగా నీ అలవాటును మార్చుకోగలిగితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు ఆఖరి గడియల్లో నీ అలవాట్లు మార్చుకోగలిగితే, మార్పుతో నూతన సంవత్సరంలో అడుగుపెట్టు. నూతన మహిమ, నూతన కృప నీ మీదకు దిగి రావటానికి నా దేవుడు కృప చూపిస్తాడు. ఆమేన్.